నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి మాటలు మాట్లాడారో సోషల్ మీడియాలో మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి చాలామంది అరెస్ట్, లేకపోతే ఇంకొంతమంది పేర్లు బయటకు వస్తున్నాయి, వాళ్ళ అరెస్టులు అన్నట్టు కూడా మనకి తెలుస్తుంది. అయితే ఇందులో ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. ఆయననైతే ఎలాంటి పదవుల్లోకి తీసుకోవద్దని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అంటే సిస్కోలో ఏదైతే ఒక ప్రధాన ఉద్యోగిగా ఉన్నాడు ఇతను అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో మాటలు మాట్లాడిన దాంట్లో చెప్పిన దాంట్లో ఈయన కూడా ఒక వ్యక్తి అని కూడా తెలుస్తుంది. సో దాంతోనైతే లోకేష్ గారు అయితే ఈ మాట అంటే ఎలాంటి వాటిలోకి తీసుకోవద్దని కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా తీసుకోవద్దని చెప్పడం జరిగింది. సో దీని మీద స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే సోషల్ మీడియాలో గత ప్రభుత్వ హయాంలో ఎంతో ఘోరమైన మాటలు మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరికి వాళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు ఒకరి పేరు అయితే బాగా వినిపిస్తుంది, ఇప్పాల రవీందర్ రెడ్డి అని చెప్పేసి. సో ఇతనికి ఇతను కూడా చాలా వరకు సోషల్ మీడియాలో చాలా దారుణంగా మాట్లాడిన వ్యక్తి అని చెప్పేసి లోకేష్ గారు కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నన్ను ఎట్లాంటి విధుల్లోకి తీసుకోవద్దని చెప్పడం జరిగింది. సో దీని మీద మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా సిస్కో సంబంధించి గతంలో కూడా కొన్ని వైరల్ అయ్యాయి. ఏంటంటే సిస్కో సిఐఎస్సిఓ అనే కంపెనీ, సిస్కో నెట్వర్కింగ్ సంబంధించిన ఒక కంపెనీ. అది నెట్వర్కింగ్ సంబంధించిన ఇప్పుడు మన ఇంటర్నెట్ బ్యాండ్ విడ్త్కి సంబంధించి ఏదైతే స్విచ్చెస్ వాడుతామో ఆ స్విచ్లు తయారు చేసే కంపెనీ. తర్వాత ఇట్లాంటి నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్లకి ట్రైనింగ్ ఇచ్చే ఒక కోర్స్ కూడా ఉంటుంది, సిసిఎన్ఏ. సో అది కూడా సిస్కో సర్టిఫైడ్ కోర్స్ అంటారు దాన్ని. సో వాళ్ళు కోర్స్ అది ఇస్తారు. అది వరల్డ్ వైడ్గా almost all four million students దాని నుంచి సర్టిఫికేషన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నెట్ విరివిగా వాడుతూ మనం ఇవాళ రేపు ఇంటర్నెట్ లేనిదే ఫోన్ ఏవి పనిచేయట్లేదు. మనం కూడా దాని బేస్ అయ్యి రన్ అవుతున్నాం. మనం ఇప్పుడు మన వీడియోస్ యూట్యూబ్ పెట్టాలన్నా, లేదంటే ఒక కంపెనీ రన్ అవ్వాలన్నా, ఒక షేర్ బ్రోకింగ్ చేయాలన్నా ఏదైనా ఇంటర్నెట్ అవసరం. సో అటువంటి నెట్కి సంబంధించి నెట్వర్క్ ఏదైతే ఉందో దాని తర్వాత సెక్యూరిటీ ఇవన్నీ కూడా ఎక్కువ ప్రాధాన్యత రాబోయే రోజుల్లో పెరుగుతుంది. సిస్కో వెల్ ఎస్టాబ్లిష్డ్ అందులో. సో సిస్కో సర్టిఫైడ్ కోర్స్ ఎవరైతే చేస్తో వాళ్ళకి నెట్వర్కింగ్ సైడు మంచి అర్హతకు తగ్గ ఉద్యోగాలు అయితే లభిస్తున్నాయి, మంచి ప్యాకేజీలు కూడా ఉన్నాయి. సో గతంలో ఏదైతే లోకేష్ గారు హయాంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ సిస్కో నెట్వర్కింగ్ సంబంధించిన ఒప్పందాలు చేసుకున్నారో ఆ బృందంలో ఒక ఆయన వచ్చాడు. ఆయన ఇదేంటిది, ఈయన వైసీపీకి చెందిన వ్యక్తి కదా, ఈ వైసీపీకి చెందిన వ్యక్తి ఇప్పుడు ఆ వైసీపీ చెందిన వ్యక్తి సిస్కో టీంలో ఉంటుండగా మీరు ఎలాగ ఒప్పందాలు కుదుర్చుకున్నారు అని అంటే, దానికి టీడీపీ అధికార ఈ సోషల్ మీడియా బృందం కూడా ఎట్లా కౌంటర్ ఇచ్చారంటే, బాబు ఇక్కడ మీ ప్రభుత్వంలాగా మేము కక్షలు కార్పణ్యాలతో విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోలేము. అక్కడ వ్యక్తి ఎవడు అనేది అనవసరం, అక్కడ సబ్జెక్ట్ ఏంటి, సిస్కో నెట్వర్కింగ్ సంబంధించిన కోర్సును ఎస్టాబ్లిష్ చేయడం, అది పది మంది పిల్లలకి ఒక అందించడం, వాళ్ళ ద్వారా వాళ్ళకి భృతి కల్పించడం, అవకాశాలు కల్పించడం, ఇది కదా కాన్సెప్ట్.
అంతేగాని ఆడు ప పగవాడా చెడ్డవాడా అని పక్కన పెడితే దాని ద్వారా కొంతమంది యువత లబ్ధి పొందుతారనే కాన్సెప్ట్లో ఈ ఒప్పందాలు చేసుకున్నారు మంత్రి లోకేష్ గారు అన్నట్టుగా కౌంటర్ ఇచ్చారు. సరే, ఇప్పుడు ఎందుకు అరే ఎవడైనా సరే మీ వ్యక్తి అని మీరే చెప్తున్నారు ఏంటా అని లోకేష్ గారు అనే టీము రీసెర్చ్ చేస్తే ఆయనతో పాటు వచ్చిన బృందంలో ఎవరైతే సుమారుగా పదకొండు మంది ఎంతమంది వచ్చారు సిస్కో బృందం, ఆ పదకొండు మందిలో ఒక వ్యక్తి ఉన్నారు తెలుగు నేటివ్కి సంబంధించి. ఎవరు అంటే I Ravinder Reddy. ఎవరు ఈ రవీందర్ రెడ్డి? ఇప్పాల రవీందర్ రెడ్డి. ఒక్కసారి చిట్టా అంతా తీసేసరికి ఇప్పాల రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ ఆ జాతికి చెందిన వ్యక్తే ఈయన అన్నట్టుగా ఒక క్లారిటీ వచ్చింది. సో ఆల్రెడీ కేసులు నమోదు చేశారు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్కి కానీ వర్రా రవీందర్ రెడ్డి గారు లాంటి ప్రముఖులకి, అలాంటి మేధావులకి, అంటే వావి వరుస లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడే అటువంటి గొప్ప మహానుభావులకి ఆల్రెడీ కేసులు వేసి నడుస్తుంది కదా. ఇప్పుడు మొన్న బోరుగడ్డ అనిల్ గారు బోరుమంట మనం చూసాం కదా. సో ఆ లెక్కన ఈయన కూడా ఉన్నాడు. సరే, ఆయన అంటే ఏదో పదవి కావాలి, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఏదో చేశాడు, ఆయన ఏదో నామినేట్ పోస్ట్ ఇస్తాడు, బొగ్గ కారులో తిరగచ్చు అని చేసుకున్నాడు అనుకోండి. ఈయన ఈ I Ravinder Reddy, Ippala Ravinder Reddy ఎందుకు ఇలా చేశారంటే, ఈయన ఒక సిస్కోలో ఒక రాష్ట్ర మంత్రితో ఆ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేయబోయే ఇన్స్టిట్యూషన్కి సంబంధించి సిస్కో మెయిన్ బృందంతో పాటు వచ్చాడంటే ఆయన ఎంత కీ పొజిషన్లో ఉండాలి?
అదే కదా సార్.
ఒక వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో ఎవరు ఉండి ఉంటాడు కదా, లేకపోతే రాడు కదా. అరే వచ్చి ఇదేం ఇబ్బంది, ఇదేం ఇదేం పిచ్చి ఆలోచన తీరా చూస్తే ఆయన రన్ చేసిన సోషల్ మీడియా ప్రకారమే ఈ టీడీపీకి నోటుకొచ్చినట్టు మాట్లాడటం, కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులను మాట్లాడడం, దూషించడం. సేమ్ మన వర్రా రవీంద్ర రెడ్డి లాగా పేరు, ఇంటి పేరు మారింది తప్ప పేరు అదే, ఇప్పాల రవీంద్ర రెడ్డి, వర్రా రవీంద్ర రెడ్డి. సో అట్లాగా చేయడంతో ఇప్పుడు లోకేష్ గారి టీం ఏం చేశారంటే సిస్కోకి లెటర్ రాశారు. అయ్యా మీరు మీ దాంట్లో టీంలో సో అండ్ సో పర్సన్ మా దగ్గరకు వచ్చారు, ఆయన మీద ఎంత చిట్టాపద్దుల కేసులు ఉన్నాయి, ఇకపై మీరు రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకుని వచ్చినప్పుడు అటువంటి వ్యక్తిని మీరు తీసుకురావద్దు, లేదా ఆ వ్యక్తి మీకు ఇంపార్టెంట్ అనుకుంటే మీరు మాతో ఇటువంటి ఒప్పందాలు కూడా మాకు అవసరం లేదు అన్నట్టుగా రాశారు.
ఒప్పందంలో
ఇప్పుడు ఏం రాస్తారు? ఒక రాష్ట్ర ప్రభుత్వమే అంత పెద్ద చిట్ ఇచ్చిందంటే జనరల్గా క్లీన్ చిట్ ఇస్తే ఎవరికైనా ప్లస్ పాయింట్, కాంటాక్ట్ సర్టిఫికెట్ లాంటిది. ఇప్పుడు the whom ever it may concern అని చెప్పి ఒక లెటర్ రాసిస్తారు. సో ఇక్కడ ఎట్లా ఇచ్చారంట. ఇప్పుడు ఏమవుతుంది అంటే, నేను నిజంగా అభిమానం ఉండొచ్చమ్మా. ఇప్పుడు ఆ ఇప్పాల రవీంద్ర రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, మీరున్నారు, మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, మరొక వ్యక్తికి చంద్రబాబు అంటే ఇష్టం, ఇంకో వ్యక్తికి లోకేష్ గారు అంటే ఇష్టం, ఇష్టం ఉండొచ్చు. కానీ మితిమీరిన పిచ్చ అంటారు, పిచ్చికి నెక్స్ట్ లెవెల్ అనమాట. పిచ్చాకి వెళ్ళిపోతే ఇలాంటి పనులు చేస్తారు. ఇంత హై లెవెల్లో ఉండి ఏంటా కర్మ చెప్పండి. ఇప్పుడు అలాగే లండన్లో ఒక ఆయన డాక్టర్ ఉన్నాడు, ఆయన అంతే. ఆ తర్వాత అమెరికాలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన అంతే. అంటే వీళ్ళకి ఇష్టము, ఇష్టాన్ని ప్రొ ప్రమోట్ చేయండి. సార్ జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తి కాదు, ఇలాంటి వాడు మంచివాడు, నిజంగా వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగే ఒకటి ప్లస్ పాయింట్ ప్లస్ పాయింట్లు చెప్పండి. అలా చెప్పకుండా బాబు మీరు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అంటే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు నీకెందుకు, బాబు మీరు ఇచ్చిన పథకాలకు సంబంధించి ఇస్తున్నారు తప్ప అభివృద్ధి లేదు అని అంటే నువ్వు ముసలోడు అయిపోయావు, నీకెందుకు రాజకీయాలు అని చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద పెళ్ళిళ్ళ గురించి, లోకేష్ గారి గురించి ఆయన మాట తీరే రాదు, మాట్లాడమే చేత కాదని ఆయనకి ట్రోల్స్ చేసి, అదెందుకు అది మీరు ఏం చే అవునా మీరు ప్రశ్నించారు, దానికి సమాధానం ఏం చెప్తాం? ఇది కదా మేము చేశాము, ఇది కదా మేము చూపిస్తున్నాం, దీనివల్ల మేము చేస్తున్నాం, అలా చెప్పండి. అంటే వీళ్ళు చేసే పనుల్లో, వీళ్ళు చేసే పథకాల్లో, వీళ్ళు చేసే ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో పసలేదు. అవన్నీ కూడా బానిసలుగా తయారు చేయడము, ఎవరికి చేతకాని పని చేయకుండా పని చేయకుండా బానిసల్లాగా బద్దకస్తుల్లా తయారు చేయడమే తప్ప దాంట్లో ఫ్యూచర్లో ఉపయోగం అనేది లేదు. ఇంకో పైపెచ్చు, ఒరే బాబు ప్రభుత్వ సొమ్మునంతా కూడా ప్రజల సొమ్ము నేను తింటున్నాను, నాతో పాటు మీ అందరికీ తినిపిస్తున్నాను రా అని వేలెత్తి చూపించడమే తప్పితే ఏముంది అందులో? అలా చెప్పకుండా పక్కతో పట్టడం ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు మన సజ్జల గారు అబ్బాయి భార్గవ రెడ్డి గారు, ఇట్లాంటి వాటికి వాళ్ళు చీఫ్లు.
Right.
ఇప్పుడు ఏమైంది? అంత మంచి జాబ్ ఇప్పుడు ఈ పార్టీ అన్నాలు కాపాడుతుంది మిమ్మల్ని, పార్టీ అన్నాలు చూసుకుంటుంది ఎవరినైనా. ఇప్పుడు అంత మంచి జాబ్ అంటే కనీసం సిస్కో లాంటి కంపెనీలో బృందంగా వచ్చిన వ్యక్తుల్లో ఒకటిగా ఉన్నాడంటే ఆయన రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి ఎంత మంచి కీ పొజిషన్ అయి ఉంటుంది, ఎంత మంచి ప్యా ప్యాకేజ్ ఉంటుందమ్మా. ఇవాళ రేపు ఫ్రెష్గా రిలీవ్ అయిన వాళ్ళే సిస్కో వేసి నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్గా వెళ్తే ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాడికి fourteen lakhs sixteen lakhs package వస్తుంది తెలుసమ్మా. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటిది అంత పొజిషన్ అంటే ఎన్ని ల్యాక్స్ ప్యాకేజ్ ఉండి ఉండొచ్చు. మరి అది ఇలా రాయడం వల్ల కంపెనీ నిర్ణయం తీసుకుంటుంది లేదా? ఖచ్చితంగా తీసుకుంటుంది. వేటు పడి ఉంటుంది ఇప్పటికి. వేటు పడకపోయినా బాబు నువ్వు ఇక్కడ వద్దులే, ఈ విధుల్లో వద్దు, నీకు వేరే దానికి మార్చేస్తాము, నువ్వు వెళ్తే ఇక్కడ నాకు మాకు ఇబ్బంది అవుతుంది మా అన్నట్టుగా అయిపోతుంది.
Right.
So అందుకు ఉండొచ్చు, కానీ మితిమీరిన అభిమానం ఉండడం వల్ల ఇట్లాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన ఆవిడెవరు రెడ్డి గారు, Sri Reddy గారు లాగా బోర్ను విలపించాల్సింది తప్ప చేసేదేం లేదు.
Sri Reddy. Right sir, right. Thank you so much sir.